వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సెప్టెంబర్ 1వ తారీఖు నుండి 10వ తారీఖు మధ్యలో సూర్యుడిపై వరుణుడు గర్జించి విజయం సాధిస్తే, 11వ తారీఖు నుండి 20వ తారీఖు మధ్యలో వరుణుడిపై సూర్యుడు విజయం సాధించడం జరిగింది. మళ్ళీ 20వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు కూడా, ఈ నెల చివరి వరకు కూడా వరుణుడు విజయం సాధించే అవకాశం ఉంది. ఇక వర్షాలు మొదటి 10 రోజులు ఉంటాయని మనం 10 రోజులు ముందుగానే చెప్పడం జరిగింది. అలాగే తర్వాత 10 రోజులు భారీ ఎండలు ఉంటాయని ముఖ్యంగా 5 రోజులు ముందుగానే, అంటే సెప్టెంబర్ 5వ తారీఖునే 10 నుంచి 20 మధ్యలో ఎండలు ఉంటాయని చెప్పడం జరిగింది. అలాగే 20వ తారీఖు నుండి మళ్ళీ వర్షాలు పునఃప్రారంభం అయ్యే అవకాశం ఉందని మనమైతే గత వారం 10 రోజులుగా అయితే చెబుతున్నాము. ఆ విధంగానే ప్రజెంట్ అయితే 20వ తారీఖు నుంచి తెలుగు రాష్ట్రాల్లో వర్షాల జోరు పెరిగే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, అలాగే తెలంగాణ రాష్ట్రంలో అనేక చోట్ల విస్తారమైన వర్షాలు అయితే చూసే అవకాశం ఉంది. ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడబోతుంది. అలాగే మరొక పక్కన ఇటు చూస్తే ముఖ్యంగా వియత్నాం వైపుగా వచ్చే భారీ అల్పపీడనం కాస్త వెస్ట్ బెంగాల్ వైపుగా ఒక అల్పపీడనం వెళ్ళే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మన దగ్గర ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడుతుంది, దాని ప్రభావంతో వర్షాలు చూస్తాము. అలాగే రానున్న రోజుల్లో అల్పపీడనం ఏర్పడితే మీకు మళ్ళీ అప్డేట్ అయితే ఇస్తాను. ప్రజెంట్ అయితే ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశం ఉంది. అది బలపడి అల్పపీడనంగా మారుతుందా లేదా అంటే మాత్రం రానున్న రోజులు ఇంకాస్త క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ అయితే మాత్రం 20వ తారీఖు నుండి ఒక వారం రోజులు చాలా చోట్ల విస్తారమైన వర్షాలు ఉంటాయి. ఆ తర్వాత కూడా ఖచ్చితంగా కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. దాని గురించి తర్వాత అయితే అప్డేట్ ఇస్తాను. ఇక ప్రజెంట్ వర్షాలు వచ్చే వారం పాటు అంటే 20వ తారీఖు నుండి 27వ తారీఖు మధ్యలో ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ జిల్లాలో ఎంత మేర వర్షాలు ఉంటాయో క్లియర్ కట్గా చూద్దాం. ముఖ్యమైన వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో ఉంటాయి. ఉదయం మధ్యాహ్నం ఎండలు ఉన్నప్పటికీ కూడా చాలా చోట్ల అత్యధికమైన వర్షాలను అయితే వచ్చే వారం రోజుల్లో చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లా వరకు కూడా చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా చూసే అవకాశం ఉంది. కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే కర్నూలు, నంద్యాల జిల్లాతో పాటుగా అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లా, అలాగే కడప జిల్లాతో పాటుగా చిత్తూరు, తిరుపతి జిల్లాలో అక్కడక్కడ చెదురుమదురుగా, అంటే 100 గ్రామాలు ఉంటే ఒక 10 గ్రామాల నుంచి 40 గ్రామాలు, 50 గ్రామాలు, అంటే చెదురుమదురుగా అక్కడక్కడ వర్షాలను చూసే అవకాశం అయితే రాయలసీమ జిల్లాలో అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, కరీంనగర్ కానీ, వరంగల్ కానీ, ఖమ్మం, నల్గొండ, హైదరాబాద్ నగరంలో భారీ వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్ జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలను అయితే వారం పాటు 20వ తారీఖు నుండి 27 మధ్యలో చూసే అవకాశం అయితే ఉంది. ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడుతుంది. అలాగే మరొక పక్కన అల్పపీడనం అనేది ఇటు వియత్నాం మీదుగా వస్తుంది కాబట్టి అది భారీ అల్పపీడనం కాస్త వెస్ట్ బెంగాల్ మీదుగా బంగ్లాదేశ్ వైపుగా, ఉత్తరప్రదేశ్ వైపుగా వెళ్ళే అవకాశం అయితే ఉంది. దాని ఎఫెక్ట్ అయితే మనకైతే ఏమీ లేదు, కానీ మనకు ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఆ తర్వాత మరొక అల్పపీడనం ఉంటుంది 25 నుంచి 30 మధ్యలో. దాని గురించి మీకు తప్పకుండా తర్వాత అయితే అప్డేట్ అయితే ఇస్తాను. ప్రజెంట్ అయితే ఎండల తీవ్రత అయితే ఎక్కువగా ఉంది. ఎండలకు జాగ్రత్తగా ఉండండి. మరో 2 రోజుల్లో మనం చెప్పిన విధంగానే ఎండలు కూడా వచ్చాయి, ఎండలు కూడా అయిపోబోతున్నాయి, వర్షాలు అయితే ప్రారంభమయ్యే అవకాశం అయితే ఉంది. Thank you అండి.